హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ నోరూరించే పండు మామిడికాయలతో చల్ల చల్లగా తాగడానికి నాలుగు రకాల డ్రింక్స్ చేసి చూపిస్తున్నానండి. ప్రతిదీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీకు నచ్చిన రెసిపీ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా mango milkshake చేసి చూపిస్తాను. ఇందుకోసం బాగా పండిన మామిడికాయ తీసుకోండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒకటి మిల్క్ షేక్ కోసం అండి, రెండోది గార్నిషింగ్ కోసం పెట్టాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. కట్ చేసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా పంచదార, కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి, ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. ఒక ఫ్యూ ఐస్ క్యూబ్స్, ఒక స్కూప్ వెనిలా ఐస్ క్రీమ్ వేసుకోండి అండి. వెనిలా ఐస్ క్రీమ్ ప్లేస్లో మీరు mango ice cream కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. ఐస్ క్రీమ్ అస్సలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా చల్లగా ఉన్న పాలు కప్పు వరకు పోసుకుని వీలైనంత మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చల్ల చల్లని mango milkshake అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోండి. బయట కొనే మిల్క్ షేక్తో పోలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి కాస్త పాలమీగడ వేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి. అక్కడక్కడ ఈ మామిడికాయ ముక్కలు, కాజు ముక్కలు తగులుతూ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మన నెక్స్ట్ రెసిపీ mango lassi చేసి చూపిస్తున్నానండి. mango lassi చేసుకోవడానికి ఒక బౌల్లోకి పది జీడిపప్పులు వేసుకోండి. నీళ్ళు పోసుకుని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. జీడిపప్పులు వేసుకోవడం వల్ల mango lassi చాలా టేస్టీగా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. మామిడికాయలు కూడా శుభ్రంగా కడిగి చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోండి. లస్సీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పెరుగు కప్పు వరకు పోసుకోండి. అలాగే నానబెట్టుకుని పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోండి. రుచికి సరిపడా పంచదార వేసుకోండి. పంచదార ప్లేస్లో మీరు పటిక బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి. ఇవన్నీ వేసుకుని కాజు బాగా పేస్ట్ అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత ఇందులో కట్ చేసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక తిప్పు తిప్పండి. ఆ తర్వాత ఇందులోకి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి లస్సీ వాటర్ అనేది యాడ్ చేసుకుని నేనైతే ఒక కప్పు వరకు వేసుకున్నాండి. కొంతమంది స్మూతీ లాగా తాగుతారు, కొంతమంది లిక్విడ్గా తీసుకుంటారు కదా. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుని ఇంకొక తిప్పు తిప్పారంటే
చల్ల చల్లని mango lassi రెడీ. పైనుంచి కాస్త డ్రై ఫ్రూట్స్ వేసుకుని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మన నెక్స్ట్ రెసిపీ mango ఫ్రూటీ. బయట కొనుక్కునే పని లేకుండా హైజీనిక్గా పిల్లలకి ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ mango ఫ్రూటీ చేసుకోవడానికి ముందు ఒక పచ్చి మామిడికాయ, ఒక పండు మామిడికాయని తీసుకోండి. శుభ్రంగా కడిగి చెక్కు తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పండిన మామిడికాయ ముక్కలను ట్రాన్స్ఫర్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ పల్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కడ యాడ్ చేయకూడదండి. ఈ పల్పుని కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోండి. ఇందులోకి మీరు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పండు మామిడికాయ పల్పు అలాగే పచ్చి మామిడికాయ పల్పు రెండు వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. హై ఫ్లేమ్లో పెడితే మాడుతుందండి. ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా దగ్గర పడనివ్వండి. ఇలా కాస్త కలర్ మారి ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చింది చూసారా, సిల్కీగా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ మామిడికాయ పల్పుని ఒక బౌల్లోకి వడపోసే స్టెయినర్తో వడపోసుకోండి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసినప్పుడు మామిడికాయ ముక్కలు ఎక్కడైనా నలగని ఉంటే ఈ స్టెయినర్లోనే ఉండిపోతాయండి. కంప్లీట్గా పల్పు మాత్రమే తీసుకోండి. ఇందులో ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఎంత మిక్స్ చేస్తే అంత చిక్కగా వస్తుంది ఈ mango ఫ్రూటీ అనేది. ఈ బౌల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల పాటు స్టోర్ చేసుకుని తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చల్ల చల్లని mango ఫ్రూట్ రెడీ అండి. సర్వింగ్ గ్లాస్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. చల్ల చల్లగా ఎంజాయ్ చేయండి. మన నెక్స్ట్ రెసిపీ ఆమ్ పనా. ఈ ఆమ్ పనా చేసుకోవడానికి ముందు ఒక మామిడి పండుని తీసుకోండి. శుభ్రంగా కడిగి పైన ఎడ్జెస్ అనేది కట్ చేసుకొని ఒక కుక్కర్లోకి తీసుకోండి. నీళ్ళు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకొని మీడియం మంట మీద ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని ఉడికించుకున్న మామిడి పండుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కాస్త చల్లారనివ్వండి. వేడి మీద స్కిన్ తీస్తే చేతులు కొంచెం కాలుతాయి. చల్లారిన తర్వాత ఈ పైన స్కిన్ మొత్తం రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఈ పల్పు మొత్తం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. కట్ చేసిన ఈ పల్పును ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోండి. ఒక two to three tablespoon పంచదార వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పింక్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక పదిహేను నుంచి ఇరవై పుదీనా ఆకుల వరకు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మాకు ఈ స్పైసెస్ ఏమీ వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం ఓన్లీ పంచదార కానీ పటిక బెల్లం పొడి కానీ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. సో మీ టేస్ట్ తగ్గట్టు దీన్ని రెండు విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. మరికొన్ని వాటర్ యాడ్ చేసుకుని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి కారం, ఉప్పు, పంచదార ఈ మూడు వేసుకుని బాగా కలుపుకోండి. నేను మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను సర్వింగ్ గ్లాస్లోకి. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఒక చెక్క వరకు కట్ చేసుకుని ఆ నిమ్మకాయని సర్వింగ్ గ్లాస్కి నేను చూపిస్తున్న విధంగా సీజనింగ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం అంతా పట్టించండి. పట్టించిన తర్వాత రెడీ చేసుకున్న ఈ పంచదార, కారం, ఉప్పులోకి డిప్ చేసుకోండి. మనం తాగేటప్పుడు కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు ప్లెయిన్గానే ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకోండి. ఐస్ క్యూబ్స్ కూడా వద్దు అనుకునే వాళ్ళు కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. అలా కూడా చల్ల చల్లగా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆమ్ పనా కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా చేసుకునే నాలుగు రకాల మామిడికాయ రెసిపీస్. వీటిలో మీకు నచ్చిన రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.